అన్ని దానాలలోకెల్లా విద్యాదానం గొప్పది. కోట ఎస్సీ గురుకులం ప్రధాన గ్రంథాలయమునకు పుస్తకాల వితరణ. ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యార్థులకు అవసరమయ్యే పుస్తకాల వితరణ. అన్ని దానాలలోకెల్లా విద్యాదానం గొప్పదని కోట సాంఘిక సంక్షేమ శాఖ ఎస్సీ గురుకుల జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ ఏవీఎల్ఏ వెంకటేశ్వర్లు అన్నారు. సందర్భంగా కళాశాల సిబ్బంది, విద్యార్థులు, ఎంవీ రావు ఫౌండేషన్ నిర్వాహకులు ముప్పవరపు లీలా మోహన్ కృష్ణను, కార్యదర్శి విజయలక్ష్మికి అభినందనలు తెలిపారు.
చేస్తున్నా.
నీట్గా
గౌరవనీయమైన గౌరవనీయమైన ప్రిన్సిపాల్ గారికి, అలాగే మన విద్యానగర్లో నివాసం ఉంటున్న లీలామోహన్ గారి తండ్రి గారి పేరు మీద ఎంవీఆర్ ఫౌండేషన్ వారి సంస్థ ద్వారా మన పాఠశాలకు కొన్ని గ్రంథాలయాలు వాళ్ళ ఫౌండేషన్ ద్వారా బహుకరిస్తున్నారు. వాళ్ళకి మనం అందరూ కూడా మన పాఠశాల తరపున ధన్యవాదాలు తెలుపుతున్నాం.
Thank you sir. చెప్పండి.
ఏం మాట్లాడుతావు?
ఇప్పుడు ఎందుకు సాగేత
అంటే రే బిడ్లు,
ఆ వీడియో సార్ తీసేది.
వాళ్ళ నాన్నగారి పేరు మీద ఎం వెంకటేశ్వరరావు ఆయన పేరు మీదుగా ఆయన కుమారుడు లీలామోహన్ గారు మనకి మన స్కూల్ లైబ్రరీకి వాళ్ళ నాన్నగారి జ్ఞాపకార్థం మనకి ఈ బుక్స్ ఇచ్చున్నారు కాబట్టి ఆయనకి మనం ప్రత్యేక కృతజ్ఞతలు తెలియచేద్దాం.
నిలబడిపోరు.
మీరు కూడా thanks చెప్పాలి. లీలామోహన్ గారు అని చెప్పారు, ఆయన కుమారుడు లీలామోహన్ గారు.
జూమ్ చేయరా, జూమ్ చేయరా. ఓకే.
Okay
Thank you.
sir.